Telugu ఇండస్ట్రీలో మెగాస్టార్ ఫ్యామిలీ అంటే ప్రత్యేక అభిమానం ఉంది. ముఖ్యంగా Mega Family నుంచి వచ్చిన హీరోలు తమ సత్తా నిరూపించుకుంటూ దూసుకు వెళ్తున్నారు. ఇక ఇండస్ట్రీలోకి మెగాస్టార్ చిరంజీవి తమ్ముడు Pawan Kalyan హీరోగా ఎంట్రీ ఇచ్చిన కొత్తలో సరైన హిట్స్ లేక పెద్దగా గుర్తింపు పొందలేకపోయారు. ఇక తమ్ముడు, ఖుషి, జల్సా లాంటి సినిమాలతో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకున్నాడు పవన్. తర్వాత అన్నయ్య రాజకీయాల్లోకి వెళ్లడంతో మెగా హీరోగా తన సత్తా చాటుకున్నాడు. గబ్బర్ సింగ్ చిత్రం తర్వాత ఒక్కసారిగా స్టార్డమ్ మొత్తం మారిపోయింది. తర్వాత తాను కూడా రాజకీయాల్లోకి వచ్చారు. చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత పవన్ చిరుల మధ్య దూరం బాగా పెరిగిపోయింది. రాజకీయ పరంగా మేమిద్దరం వేరైనా అన్నదమ్ములుగా మేమిద్దరం ఒకటే అని పవన్ చిరులు చాలా సందర్భాల్లో ప్రకటించారు. అయితే చిరు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లోకి విలీనం చేసిన తర్వాత అన్నయ్యతో దూరం జరిగారు పవన్. తర్వాత పవన్ జనసేన పార్టీ స్థాపించి ఒక రకంగా అన్నయ్యకు వ్యతిరేకంగానే ఉన్నాడు. ఈ క్రమంలో సర్దార్ గబ్బర్ సింగ్ ఆ దూరాన్ని దగ్గర చేసింది. ఇద్దరు మళ్లీ ఒకటిగా కనిపించారు. అయితే మెగా వారసులు మాత్రం పవన్తో కాస్త దూరంగానే ఉంటూ వస్తున్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్ ఒక కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి వేసిన బాటలోనే మేము నడుస్తున్నాము, అలాంటిది ఆయన పాల్గొంటున్న కార్యక్రమాల్లో పవర్ స్టార్ అంటూ పదే పదే ఉచ్చరించడం చిరుని అవమానించినట్టే అని ఫ్యాన్స్ కి క్లాస్ పీకాడు. దీంతో Bunny Pawan cold war mega అభిమానుల్లో చర్చకు దారితీసింది. తాజాగా పవన్ పై Ram Charan వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. సాధారణంగా Pawan Kalyan Ram Charan ఎప్పుడు బాబాయ్ అని పిలిచేవాడు. గత కొన్ని సంవత్సరాలుగా ఏ ఈవెంట్లో అయినా సరే పవన్ ని బాబాయ్ అని సంబోధించే చెర్రీ ఈసారి మాత్రం Pawan Kalyan గారు అని సంబోధించడం చర్చనీయాంశమైంది. ధృవ ప్రమోషన్స్ లో భాగంగా చెర్రీ మీడియాతో ఈ సినిమా విశేషాలు పంచుకుంటున్నారు. ఎప్పుడూ బాబాయ్ అని పిలిచే చోట బయట వ్యక్తిని పిలిచినట్టుగా పేరు పెట్టి పిలవడం మీడియా మిత్రులను ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఈ విషయం ఇప్పుడు ఫిలిం నగర్ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారిందిట.